ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశంపై చర్చించేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమయ్యింది. శ్రీకాకుళం జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. విశాఖపట్నంలో నిర్వహించే సిఐఐ భాగస్వామ్య సదస్సు రాష్ట్ర భవిష్యత్కు దిక్సూచి లాంటిదని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకోవాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కోరారు. ఇక వార్తల వివరాలు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశంపై చర్చించేందుకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు సమావేశమైంది. ఈ సమావేశానికి మంత్రులు నాదెండ్ల మనోహర్, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, వంగలపూడి అనిత హాజరయ్యారు. దృశ్య మాధ్యమం విధానం ద్వారా మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
డిస్టెన్స్ వారీగా పరిపాలన సౌలభ్యం ఎలాగా ఉంటుందో ఒక కొలికొచ్చింది. ఈరోజు 2-3 రోజుల్లో ఫైనల్ రిపోర్టు మా CCLA తీసుకొచ్చిన తర్వాత సమరైజ్ చేసుకుని దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో మేము చర్చించి దీన్ని మేము రిలీజ్ చేయబోతా ఉన్నాం. పరిపాలన సౌలభ్యం కోసం ఎంత మేము ఈ ప్రక్రియ చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఎవరి ఒత్తిడి లేవు, ఎవరి లేవు. ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా డెప్త్తో చేయడం జరిగింది.
విశాఖపట్నం వేదికగా ఈ నెల 14, 15వ తేదీల్లో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు సుమారు 40కి పైగా దేశాల నుంచి వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరవుతున్నారని జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో సదస్సు కోసం జరుగుతున్న ఏర్పాట్లను స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులతో కలిసి మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సదస్సు ద్వారా రాష్ట్రానికి 9.8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా 7.5 లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. దేశ విదేశాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలు, రాజకీయ, అధికార ప్రముఖుల సమక్షంలో 410 ఒప్పందాలు జరుగుతాయని, అలాగే 2.7 లక్షల కోట్ల రూపాయలతో చేపట్టనున్న ప్రాజెక్టులు, శంకుస్థాపనలు కూడా జరుగుతాయని మంత్రి వివరించారు. ప్రతి ఒక్కరూ పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకోవాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కోరారు. అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా మాడుగుల నియోజకవర్గం కే కోటపాడు మండలం చౌడువాడ, మాడుగుల మండలం కింతలిలో నిర్మించిన విద్యుత్ ఉప కేంద్రాలను, పలు అభివృద్ధి పథకాలను పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్, శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తులతో కలిసి మంత్రి ఈరోజు ప్రారంభించారు.
అనంతరం జరిగిన బహిరంగ సభలో మంత్రి మాట్లాడుతూ జిల్లాలో 20,000 మంది ఎస్సీ, ఎస్టీ వర్గానికి చెందిన ఇళ్లకు సోలార్ విద్యుత్తును అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఏపీ ఈపీడీసీఎల్ పరిధిలో గల 11 జిల్లాల్లో 250 కోట్ల రూపాయల వ్యయంతో 69 సబ్స్టేషన్లు నిర్మిస్తున్నామని తెలిపారు. జిల్లాకు 10 సబ్స్టేషన్లు మంజూరు చేయగా అందులో 2 సబ్స్టేషన్లు మాడుగుల నియోజకవర్గానికి కేటాయించామని మంత్రి పేర్కొన్నారు. ఖరీఫ్ సీజన్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల మేర ధాన్యం కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అమరావతిలో మంత్రి పాత్రికేయులతో ఈరోజు మాట్లాడుతూ 12,200 కోట్ల రూపాయల విలువైన ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పారు. రైతులను ఆదుకోవాలన్నది ప్రభుత్వ విధానమని మంత్రి పేర్కొంటూ,
మన రాష్ట్ర రైతాంగానికి మేలు జరిగే విధంగా ఒక ఖరీఫ్ మాసంలోనే 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సుమారు 12,200 కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేయడానికి మేము సిద్ధమయ్యాం. ఈ ప్రక్రియకి స్థానికంగా ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు, 3,803 ధాన్యం కొనుగోలు కేంద్రాలు, 16,714 సిబ్బంది, 32,067 లారీల్ని మేము ఆల్రెడీ GPS ద్వారా సిద్ధం చేశాం.
శ్రీకాకుళం జిల్లా సమగ్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో ఈరోజు జరిగిన జిల్లా సమీక్ష మండలి సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని వర్గాల భాగస్వామ్యంతో జిల్లాలో వేగవంతమైన పురోగతిని సాధిస్తామని చెప్పారు. స్వర్ణాంధ్ర 2047లో జిల్లాను కీలక స్థానంలో నిలబెడతామని అన్నారు. ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను ఆయన సమీక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బీసీలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఆదరణ 3.0 ద్వారా ఆధునిక పనిముట్లు అందిస్తామని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. రాష్ట్ర వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ఆధ్వర్యంలో విజయవాడలోని బీసీ సంక్షేమ భవన్లో 3 రోజుల పాటు నిర్వహించిన వర్క్షాప్ ముగింపు కార్యక్రమానికి మంత్రి ఈరోజు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుల చేతివృత్తులు చేసేవారికి ఆధునిక పరికరాలతో శాశ్వత ఉపాధి కల్పన కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చెప్పారు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు వివిధ పోటీ పరీక్షలకు సంబంధించి ఉచితంగా కోచింగ్ సదుపాయం కల్పిస్తున్నామన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఏటిమొగ ఎదురుమొండి హైలెవెల్ వంతెన నిర్మాణాన్ని చేపడతామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ వంతెన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పాటు శాస్కీ పథకం నుంచి నిధులు సమకూరుస్తామన్నారు.
మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పరిధిలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టం అంచనాలు, నియోజకవర్గ అభివృద్ధి తదితర అంశాలపై సమీక్షా సమావేశాన్ని ఆయన ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో అవనిగడ్డ ప్రాంతంలో ఉన్న అవుట్ ఫాల్ స్లూయిజ్ల సమస్యకు పరిష్కారం చూపుతామని చెప్పారు. అటవీ శాఖ అనుమతుల కోసం నిలిచిపోయిన అభివృద్ధి పనులను ముందుకు తీసుకువెళ్లే అంశంపైన ఈ సమావేశంలో సంబంధిత శాఖ అధికారులకు ఉప ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా రాష్ట్రంలోని శైవ క్షేత్రాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో పౌర్ణమి గిరి ప్రదక్షిణ ఈరోజు ఘనంగా జరిగింది. వేకువజామునే వేలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరంలోని గోదావరి పుష్కర్ ఘాట్లో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రముఖ పంచారామ క్షేత్రమైన పాలకొల్లు క్షీరరామలింగేశ్వర స్వామి, భీమవరంలోని శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయాలతో పాటు యనమదుర్రు, ఆచంటలోని శైవాలయాల్లో ఉదయం నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జల సంరక్షణకు తీసుకుంటున్న చర్యలపై జిల్లా అధికార యంత్రాంగాన్ని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ప్రశంసించింది. జలవనరుల సంరక్షణకు గాను జల సించాయ్ జనభాగీదారీ అవార్డును ప్రకటించింది. గడిచిన ఏడాది కాలంలో జిల్లాలో జలవనరుల సంరక్షణ, నీటి వృధాను అరికట్టడంపై ప్రజల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహించటం తదితర అంశాలను పరిగణలోనికి తీసుకుని ఈ అవార్డుకు జిల్లాను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ మేరకు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి అర్చనా వర్మ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు లేఖను పంపించారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం నుంచి ఉత్తర కేరళ వరకు అంతర తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ వివరాలను వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
కోస్తా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఈ రోజు తక్కువగా గుర్తించబడింది. వీటి ఫలితంగా ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశంపై చర్చించేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమయ్యింది. శ్రీకాకుళం జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. విశాఖపట్నంలో నిర్వహించే సిఐఐ భాగస్వామ్య సదస్సు రాష్ట్ర భవిష్యత్కు దిక్సూచి లాంటిదని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకోవాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.